చీమకుర్తి మండలం గుడిపూడివారిపాలెం గ్రామంలో చిన్నరావిపాడు ఆర్అండ్బి రోడ్ నుండి గుడిపూడివారిపాలెం ఎస్సీ కాలనీ వరకు తారు రోడ్డు నిర్మాణ భూమి పూజా కార్యక్రమంలో పాల్గొని టెంకాయ కొట్టి పనులు ప్రారంభించిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు పిఎన్ విజయకుమార్. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గొట్టిపాటి రాఘవరావు, రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, పార్లమెంట్ ఉపాధ్యక్షులు మన్నం ప్రసాద్, గ్రామ సర్పంచ్ సాధు మోహన్ రావు, టౌన్ పార్టీ అధ్యక్షులు గొల్లపూడి సుబ్బారావు, గ్రామ పార్టీ అధ్యక్షులు వెంపరాల ఆంజనేయులు, మండల సెక్రటరీ వేల్పుల శ్రీనివాసరావు, రావిపాటి రాంబాబు, పుట్టా బ్రహ్మయ్య, కందిమల్ల గంగాధర్రావు, గొల్లపూడి కోటేశ్వరరావు, కూనంనేని లోకేష్, శ్రీనివాసరావు, బొడ్డు రామారావు, పున్నం సుబ్బారావు, యోగయ్య, కరిచేటి వెంకటేశ్వర్లు, నల్లూరి మధు, బ్రహ్మాజీ, బొడ్డు రవి, గాలి వెంకట సుబ్బయ్య, దొడ్డా సుబ్బారావు, యాన వెంకటేశ్వర్లు మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ song remix by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
ఉమ్.
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.